దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మూడవ చరణము. మనము చేయునదంతయు సఫలమగును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే సర్వశక్తిమంతుడగు యెహోవా దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా మన పక్షమునందు మనకు సహాయకుడై నిలిచి ఉండి మనము చేయు పనులన్నిటిలోనూ మన ప్రయత్నములన్నిటిలోనూ మన ఆలోచనలన్నిటినీ సఫలపరిచి మనము చేయు వాటి నెలను ఆశీర్వదించి మనకు మేలు కలుగునట్లుగా మనలను వర్ధిల్ల చేస్తారు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చాలంటే మొదటిగా దుష్టుని ఆలోచన చెప్పున నడువకూడదు. మన ప్రభువే మనకు ఆలోచనకర్త. ఆయన మన మీద దృష్టి ఉంచి మనకు ఉత్తమమైన ఆలోచనను చెప్పి మనము నడవవలసిన మార్గములో మనలను నడిపిస్తారు. అందులో నడిచిన వారికి జీవము సమృద్ధిగా కలుగుతుంది. అయితే దుష్టుని ఆలోచనలు మనలను ఎల్లప్పుడూ నాశనమునకే నడిపిస్తాయి. మనలను పాడు చేయుట కొరకు మన విరోధి అయిన అపవాది ముందుగా ఆలోచనల రూపముగా మనలోనికి చొరబడతాడు. వాటిని గ్రహించుకుని మెలకువగా లేకపోతే మనము అన్ని విధాలా నష్టపోతాము. మన తలపై నుండి పక్షులు ఎగరకుండా ఆపలేము గాని అవి వచ్చి మన తలలో గూడు పెట్టకుండా మనము ఆపు చేయగలం కదా. రెండవదిగా పాపుల మార్గమున నిలువకూడదు. అబ్రహాము సహోదరుని కుమారుడగు లోతు నీతిమంతుడే అయినప్పటికీ సొదొమను ఆశ్రయించి ఆ పట్టణములోని పాపులతో సహవాసము చేసి తన నీతిని కోల్పోయి విశ్వాసహీనుడిగా చరిత్రలో మిగిలిపోయాడు. పాపుల మార్గము పాతాళమునకును నిత్య నరకాగ్నికిని దారితీస్తుంది. కాబట్టి మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉంటుంది. పాపులు మనలను ప్రేరేపించినప్పుడు మనము ఒప్పుకోకూడదు.
మూడవదిగా, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండకూడదు. వారు చేస్తున్న అపహాస్యమును బట్టి వారు వెక్కిరింతల పాలవుతారు. వారి మీదకు ఉగ్రత కుమ్మరించబడుతుంది. అట్టి వారితో మనము సాంగత్యం చేస్తే మనకు కూడా అదే శిక్ష పడుతుంది. నాలుగవదిగా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు వాటినే ధ్యానించాలి. దేవుని వాక్యమును బట్టి ఆయన న్యాయ విధులను బట్టి సంతోషించాలి. ఆయన మాటలు మన హృదయములో సమృద్ధిగా నివసింపనీయాలి. వాక్యానుసారమైన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. అట్టివారు ధన్యులై నీటి కాలవల యోరను నాటబడిన వారై ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మీరు మా పక్షమందు మాకు తోడుగా నిలిచి మేము చేయు పనులన్నిటినీ సఫలపరుస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. మీ చిత్తానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.